Hi friends, welcome to Raaji's Kitchen. ఈరోజు వీడియోలో నిమ్మకాయ పులిహోర చాలా టేస్టీగా ఎలా చేసుకోవచ్చో వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి అందులో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక కప్పు పల్లీలు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 టీ స్పూన్ల శనగపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి, అలాగే కట్ చేసి పెట్టుకున్న 4 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. వీటిని అన్నిటినీ 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. అలాగే ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని తీసుకొని ఈ ప్యాన్లో వేసి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో రైస్ని మొత్తం వేసి కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి 4 నిమ్మకాయలను తీసుకున్నానండి. ఇలాగే నిమ్మరసం తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ నిమ్మరసాన్ని రైస్లో వేసుకొని బాగా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయింది. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా రాజీస్ కిచెన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.